Bigg Boss season 8లో one of the strong కంటెస్టెంట్గా కొనసాగుతున్నాడు నిఖిల్. అయితే నిఖిల్కి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కోపం రాలేదని హౌస్ మేట్స్తో పాటు బయట ఆడియన్స్ కూడా అనుకున్నారు. కానీ ఎప్పుడు లేనంతగా అర్ధరాత్రి నిఖిల్ సంచలన నిర్ణయం తీసుకున్నాడనే చెప్పాలి లైవ్లో. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 8 మంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగా వాళ్ళు రావడం రావడం ఓల్డ్ కంటెస్టెంట్స్ అయిన వీళ్ళని టార్గెట్ చేసిన సంగతి తెలిసిందే. ఇక అసలు విషయానికి వస్తే గనక ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో మెగా చీఫ్గా నబీల్ కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అయితే బిగ్ బాస్ మరొక టాస్క్ ఇస్తున్నాడు. అది కూడా ఎవరైతే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్గా అడుగుపెట్టిన రాయల్ క్లాన్ వాళ్ళకి. ఇక బిగ్ బాస్ ఏం తెలియజేశాడంటే, రానున్న రోజులు మీకు చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంటాయి. మీ రేషన్ మీకు కావాలి అంటే కనుక ఖచ్చితంగా నేను ఇచ్చిన టాస్కుల్లో ఆడి మీ రేషన్ మీరు గెలుచుకోవాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. దీంతో నిఖిల్ ఎప్పుడు లేనంతగా వాళ్ళ క్లాన్ వాళ్ళని లోపలికి తీసుకెళ్లి రాత్రి రాత్రే చక్కగా చెప్తున్నాడు, మనం ఈ గేమ్ ఎలాగన్నా విన్నర్ అవ్వాలి. అంతేకాదు ఇప్పుడు మన పోటీ రేషన్ గురించి కాదు, వాళ్ళతో మన సత్తా ఏంటనేది. ఎందుకంటే వాళ్ళు మనల్ని జుజుబుయిలాగా చూస్తున్నారు, మనం ఏంటనేది వాళ్ళకి తెలియాలి. కాబట్టి బిగ్ బాస్ ఇచ్చే ప్రతి టాస్క్ కూడా వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరు చేద్దాం, మనం ఏంటనేది వాళ్ళకి చూపిద్దాం. వాళ్ళు మనల్ని బయటకు పంపించడం కాదు, మనమే వాళ్ళని బయటకు పంపిద్దాం. ఇంకొక విషయం, గంగవ్వ విషయంలో మీరు ఇంత ఆలోచిస్తున్నారు కదా, అంత ఆలోచన లేదు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా అది మన మంచికే చెప్తారనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆవిడి మాటలు అన్నదంటే విష్ణుప్రియని ఖచ్చితంగా బయట ఏదైతే జరుగుతుందో అది తీసుకొని వచ్చి ఇక్కడ మాట్లాడింది. అంటే జనాలు విష్ణుప్రియ నుంచి ఇంకా గేమ్ చూడాలనుకుంటున్నారు, అందుకే గంగవ్వ పాయింట్ తీసుకొని మాట్లాడింది. సో మీరేమన్నా సరే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, బిగ్ బాస్ సీజన్ 8లో మనమన్నా ఉండాలి, వాళ్ళన్నా ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళు మనల్ని ఎప్పుడు దొరుకుదామా, ఎప్పుడు వేసేద్దామా అని చూస్తారు. కాబట్టి మనం అలా కాకుండా మన తెలివితో మన యొక్క టాస్క్లు ఆడే విధానంతో వాళ్ళకి వణికి పుట్టాలంటూ బిగ్ బాస్ హౌస్లో వాళ్ళందరికీ కూడా చెప్తున్నాడు నిఖిల్. ఏదేమైనా సరే నిఖిల్ ఒక్కసారి కమిట్ అయ్యాడంటే ఆయన మాట ఆయనే విండు. మరి మొత్తంగా రాబోయే టాస్క్లు ఎలా ఆడతారనేది చూడాలి. మరి మొత్తంగా OG clan versus royal clan అన్నట్టుగా కొనసాగుతుంది బిగ్ బాస్ హౌస్లో. మరి మీరు ఏ టీం వాళ్ళకి సపోర్ట్ చేస్తారనేది కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.